Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము పరదా మటన్ బిర్యానీ రెసిపీ చేస్తున్నాము. ఎంత బాగుంటుందో, సరైన తీరులో వండాలే కానీ ఎప్పుడూ టేస్ట్ చేయని రుచికరమైన బిర్యానీని ఎంజాయ్ చేస్తారు. దీన్ని పండగలప్పుడు కానీ ఎలాంటి స్పెషల్ అకేషన్స్లోకైనా లేదా వీకెండ్స్లో అయినా ఇది పర్ఫెక్ట్ రెసిపీ. మేమైతే రెస్టారెంట్ స్టైల్లో పరదా బిర్యానీని ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో చాలా త్వరగా అయిపోయేలా చేసి చూపిస్తున్నాము. ఎప్పుడూ మన ఇంట్లో చేసే రెగ్యులర్ రెసిపీస్ బోర్ కొట్టినప్పుడు తక్కువ సమయంలో క్విక్గా ఈ స్టైల్లో పరదా మటన్ బిర్యానీని ట్రై చేసి చూడండి, కంపల్సరీ అందరూ ఇష్టపడతారు. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా మా సూపర్ ఫాస్ట్ పరదా మటన్ బిర్యానీని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఈవెన్ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా చేసుకునే తీరులో చేసి చూపించాము. ప్రాసెస్ చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ మటన్ని ఇలా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అలాగే మూడు కప్పుల బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ జీలకర్ర, ఐదు ఇలాచి, రెండు అనాస పువ్వులు, ఐదు లవంగాలు, కొద్దిగా జాజికాయ, అలాగే ఒక జాపత్రి, ఒక మీడియం సైజ్ టమాటో, వీటన్నిటిని సిద్ధం చేసేసుకొని ఒక బ్లెండర్ జార్లో వేసి మెత్తని ప్యూరీలాగా చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి బ్లెండ్ చేసుకొని మటన్లో వేసేసుకోవాలి. అలాగే ఒక కప్పు బ్రౌన్ ఆనియన్స్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారము, నాలుగు స్పూన్లు ఆయిల్, రెండు స్పూన్లు పెరుగు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి బాగా ఇవన్నీ మటన్కి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మ్యారినేట్ చేసుకున్న మటన్ని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. కరెక్ట్గా ఒక గంట తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఈ మ్యారినేట్ చేసుకున్న మటన్ని వేసి మూత పెట్టి ఒక పదహైదు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. మాకైతే కరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి మటన్ కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసి పక్కన ఉంచాలి. ఆ తర్వాత మనం ఒక బౌల్లో రెండు కప్పుల మైదా, ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ పెరుగు, రుచికి సరిపడా ఉప్పు, తగినన్ని నీళ్లు వేస్తూ సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్ పిండి ముద్దలాగా ఈ పిండిని కూడా ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఈలోపు మనం బిర్యానీ రైస్ ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం ముందుగా స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టి ఎసురుకి తగినన్ని నీళ్లు పోసి అందులో ఒక నల్ల ఇలాచి, ఒక స్పూన్ జీలకర్ర, రెండు బిర్యానీ ఆకు, కొద్దిగా పుదీనా, వీటన్నిటిని వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, రెండు స్పూన్లు ఆయిల్ వేసి బాయిల్ చేసుకోవాలి.
ఎసురు ఈ స్టేజ్లో బాయిల్ అవుతుండగా ఒక గంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఈ రైస్ని మనం సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. లేదు అంటే మనం పరదాలో స్టఫ్ చేసి కుక్ చేసుకునేటప్పుడు మరీ మెత్తగా అయిపోయి బిర్యానీ అంత టేస్టీగా ఉండదు. ఎప్పుడైనా కూడా ఇలాంటి బిర్యానీ రైస్ లాంటి వాటికి ఇలా పొడి పొడిగా ఉంటేనే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు రైస్ కుక్ అయిందో లేదో చెక్ చేద్దాం. చూడండి, ఇలా ఈ విధంగా ఉడికితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు రైస్ ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఒక బొరల గిన్నెలో వేసి వడకట్టుకోవాలి. ఈ రైస్ వడకట్టుకున్న తర్వాత నానబెట్టిన పిండి ముద్దని సరిపడా తీసుకొని ఇలా ఈవెన్గా రోల్ చేసేసుకోవాలి. ఇదిగో ఈ సైజ్ మందంలో రోల్ చేసేసుకొని ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి బాగా అప్లై చేసేసుకొని రోల్ చేసుకున్న షీట్ని ఈ ప్యాన్లో పెట్టి ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు వడకట్టిన రైస్ ఒక లేయర్ వేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగే తయారు చేసుకున్న మటన్ కర్రీని కూడా రైస్ పైన వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ బ్రౌన్ ఆనియన్స్, పచ్చిమిర్చి స్లైసెస్, పుదీనా, కొత్తిమీరతో గార్నిష్ చేసి ఆ తర్వాత మిగిలిన రైస్ని పైన వేసేసి దీన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని టాపింగ్కి బ్రౌన్ ఆనియన్స్, పచ్చిమిర్చి స్లైసెస్, పుదీనా, కొత్తిమీరతో గార్నిష్ చేసి పరదాని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపించిన విధంగా ఫోల్డ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో సెవెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈలోపు మరో ప్యాన్కి ఆయిల్ అప్లై చేసి హీట్ అయ్యాక కుక్ చేసుకున్న పరదాని వేసి మరోవైపు కూడా బాగా ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా పరదాని రెండు వైపులా బాగా కుక్ చేసేసుకొని ఇలా కరెక్ట్గా ఒక పది నిమిషాలకి పరదా బిర్యానీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ బిర్యానీని పక్కన పెట్టి కాసేపు అలా వదిలేసి ఆ తర్వాత కట్ చేసి ఓపెన్ చేస్తే లోపల బిర్యానీ కూడా పర్ఫెక్ట్గా దమ్ అయిపోయింది చూడండి. లోపల బిర్యానీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది చూడండి. ఎంతో కలర్ఫుల్గా పరదా బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా ఈ టేస్టీ అండ్ యమ్మీ బిర్యానీని ఒక ప్లేట్లో సర్వ్ చేసి ఆస్వాదిద్దాం. చూడండి, మటన్ పీసెస్ లోపలి వరకు బాగా కుక్ అయిపోయాయి కదా. ఒక్కో ముద్ద తింటుంటే చాలా టేస్టీగా ఉందండి. అసలు ఈ పరదాని కుక్ చేసేటప్పుడే స్మెల్ అయితే సూపర్గా వచ్చిందండి. స్మెల్లే కాదండి, దీని రుచి కూడా అదిరిపోయింది. ఇంకా మన ఛానల్లో నాన్ వెజ్లో చాలా బిర్యానీసే ఉన్నాయి. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అని ఇలా ఎన్నో రకాలుగా వెజ్ నాన్ వెజ్ బిర్యానీలు చేసి పెట్టాము. ఆ రెసిపీస్ అన్నీ కూడా వేటికి అవి చాలా టేస్టీగా ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇచ్చాను. లింక్ని క్లిక్ చేసి వీడియోస్ చూసి మీరు ట్రై చేయండి, తప్పక నచ్చి తీరుతాయి.
మన ఛానల్ కనుక ఫాలో అయితే ఎగ్జాక్ట్ రెస్టారెంట్ స్టైల్ బిర్యానీస్ని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు. అంత సింపుల్ వేలో చేసి పెట్టాము. మీరు ట్రై చేసి మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.